Welcome to Millets Kitchen. మీకు ఈరోజు నేను చల్లచారు చూపించాలనుకుంటున్నాను. ఇది చాలా బాగుంటుంది. సమ్మర్లో అయితే చాలా మనం రోజు పోసుకున్నా చాలా హెల్త్కు మంచిది చల్లచారు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మళ్ళీ సంది
చల్లచారు ఈ చల్లచారుకు కావలసిన పదార్థాలు పెరుగు పెరుగు పచ్చిమిర్చి కొన్ని చిన్న కట్ చేసుకోవాలి పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, అల్లం వెల్లిపాయ పేస్టు, సాల్టు, కరివేపాకు, ఒక రెండు ఎండుమిర్చి.
నేను ఫంక్షన్ వెళ్ళింది నైట్. నాగలక్ష్మి మంచిగా అదే చెప్పి మళ్ళీ క్యాన్సిల్ చేసి ఇక్కడ నుంచి రానని చెప్పి
ఇప్పుడు చల్లచారు కొరకి మనం పెరుగు తీసుకున్నాం కదా ఒక కప్పెడు, అంటే మరీ పుల్లడిది కాదు, నిన్నటిదైతే సరిపోతుంది.
ఎందుకంటే ఆర్మీ నుంచి
కొంచెం సాల్ట్ వేసుకోవాలి అందులో. సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి.
కాంట్రాక్ట్ ఇప్పుడు అవుట్సోర్సింగ్లో రావాలి. కాంట్రాక్ట్ ఖర్చు మంచిగానే అవుతుంది. మళ్ళీ పోనీ ఇళ్ళకి వచ్చిన ఆయనకి ఏం చేస్తే జీతం బాబు, ఆ జీతంలో ఆడ ఉండాలంటే ఆయన ఇల్లున్నది, బెల్లంపల్లి ఇల్లున్నది, భూమి షిఫ్ట్ అయితే సార్ అన్నాడు. ఏది వర్షాకాలం నెక్స్ట్ మంత్.
చల్లచారు కొరకి ఒక చిన్నది ప్యాన్ పెట్టిన, దాంట్లో ఆయిల్ వేసిన కొంచెం ఒక టేబుల్ స్పూన్, కొన్ని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసిన అందులోనే ఒక రెండు ఎండుమిర్చి, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్. ముందు జరుగు, ఇప్పుడు రాదు ఇక వేగదు. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం వేగాలి ఇది. అల్లం వెల్లిపాయ పేస్టు, కరివేపాకు.
కొంచెం పసుపు, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయి, స్టవ్ బంద్ చేసుకోవాలి. ఈ మనం సాల్ట్ కలుపుకున్న చ పెరుగు ఉంది కదా, అందులో ఇప్పుడు ఈ పోపు పెట్టింది వేసేసుకోవాలి. ఆ పోపు ఇందులో వేసేసుకొని కలుపుకోవాలి. నేను ఆనియన్ వేయలేదు, మీరు తినేటప్పుడు చిన్నగా కడిగేసుకొని అన్నంలో పోసుకునేటప్పుడు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇందులో వేస్తే స్మెల్ వస్తుంది. మనం తినేటప్పుడే ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి, చిన్నగా కట్ చేసి. ఇందులో ఇది వట్టిగైనా పోసుకోవచ్చు, చప్పడి పప్పు కలుపుకొని అయినా పోసుకోవచ్చు. చల్లచారు వట్టి అన్నంలోకైనా చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మనకి చల్లచారు రెడీ అయిపోయింది. చూడండి ఎంత మంచిగా వచ్చిందో చల్లచారు, చూడండి ఎంత బాగుందో.